హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ విజయ్. వాళ్ళు నేను మీకు అరటికాయ బజ్జీలు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక కప్పులో ఒక కప్పు శనగపిండి తీసుకోండి. తర్వాత రెండు చెంచాల బియ్యం పిండి తీసుకోండి. బియ్యం పిండి అయినా తీసుకోండి, లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా తీసుకోండి. కార్న్ఫ్లోర్ తీసుకున్నా కూడా చాలా బాగా వస్తాయి. తర్వాత ఒక చిటికెడు వంట సోడా, వాము, కొంచెం రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకుని దీంట్లో ఫస్ట్ ఇవన్నీ కలిపేసిన తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుని బజ్జీల పిండిలాగా కలుపుకోండి. ఇది మరీ గట్టిగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. మరీ పలచగా ఉంటే నూనె ఎక్కువ పీల్చేస్తాయి, మరీ గట్టిగా ఉంటే హార్డ్గా వస్తాయన్నమాట. ఇలా మనకి బజ్జీల పిండి కన్సిస్టెన్సీ అలా ఇలా దోశ బ్యాటర్ లాగా ఉండాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత అరటికాయ చెక్కు తీసేసి ఇలా మనం చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. స్లైసెస్ ఎంత పలచగా ఉంటే బజ్జీలు అంతా బాగా ఉడుకుతాయన్నమాట. చూడండి, ఇలా పలచగా చిన్న చిన్న స్లైసెస్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం చేసుకున్న బజ్జీ పిండిలో దీన్ని రెండు వైపులా బాగా ముంచేసి నువ్వు వేడి వేడి నూనెలో వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకుంటే కమ్మ కమ్మటి అరటికాయ బజ్జీలు రెడీ అయిపోతాయి. ఇదే బ్యాటర్తో మీరు మీరు మిరపకాయ బజ్జీలైనా చేసుకోవచ్చు, ఆలు బజ్జీలైనా చేసుకోవచ్చు. బ్యాటర్ అయితే ఇదే అండి, కానీ మనం చేసే పద్ధతి అయితే ఇదే. లోపల వెరైటీ వెరైటీలు చేసుకోవచ్చు.